వేదికను అలంకరించినటువంటి పెద్దలు, నా పేరు Yugendera chary. నేను తెలంగాణ విశ్వకర్మ మనుమయ సంఘం అంటే కమ్మరి వడ్రంగి చేతివృత్తుల సంస్థ యువజన కార్యదర్శి పనిచేస్తా ఉన్నాను. వేదికపై ఉన్నటువంటి పృథ్వీరాజన్న గారికి, విఠల విఠల్ గారికి, హరగోపాల్ సార్ గారికి, మిగతా మేధావులందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు చేసుకుంటున్నాం. ఇన్ని రోజులు ఎన్నో పోరాటాలు అంటే ఈ జరుగుతున్న తరుణంలో మేము మా ప్రయత్నం గ్రామాలలో కానీ మండలాల్లో కానీ జరుగుతున్నటువంటి ఈ సమస్య పైన మేము పోరాడేంత వరకు పోరాటం చేసినాం. మాకు నాటి తెలంగాణ సాధించడానికి ఏ మేధావులైతే అండగా ఉండి ఉద్యమాన్ని నడిపించి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించడానికి కారణం ఉన్నారో, ఈ రోజు అదే మేధావులు మా కుల వృత్తులకు చేరు వృత్తులకు అండగా మా తోడు మీ తోడు మేముంటాం, మీరు ముందు నడవండి అని చెప్పేసి ఈ యొక్క నినాదంతో ముందుకు వస్తున్నందుకు వారి యొక్క పాదాలకు శిరసు వంచి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నా ఉన్నాను. అన్న, మాది ఒక మారుమూల ప్రాంతం, రంగారెడ్డి జిల్లా పక్కల. నేను ఒక చిన్న హార్డ్వేర్ షాపు, నేను వడ్రంగి వృత్తి చేస్తుంటా. అట్లనే మీ హైదరాబాద్ నుంచి చిన్న చిన్న వస్తువులు తెచ్చుకొని అమ్ముకుంటా ఉంటుంటా. మా గ్రామంలోకి ఫస్ట్ ఒక మార్వాడి అతను వచ్చిండు. ఆయన ఏంది ఈ కిరాణా షాప్ పేరుతో వచ్చినాడు. ఆయన వచ్చిన తర్వాత మా స్థానికంలో మా వైశ్యులు పది రూపాయలు ఈయన ఇస్తే ఆరు రూపాయలకు ఆయన ఇచ్చేది. ఈయన వచ్చేసి ఏం చేసిండు, ఇంకొక ఆయనను పెట్టించిండు. ఈయన పక్కనే ఉంటాడు ఆయన కూడా. మళ్ళా ఆయన పక్కలో వచ్చి ఏం చేస్తాడంటే మా వైశ్యులు కానీ మేము కానీ అంటే మన తెలంగాణ వ్యాపారం చేసుకున్నటువంటి వాళ్ళు మనం ఎనిమిది రూపాయలకు అమ్ముతుంటే ఈయన ఆరు రూపాయలకు ఇస్తాడు. కొత్తగా ఈయననే ఇంకో వన్ తమ్ముడినో అన్ననో తీసుకొచ్చి వీని శత్రువు లెక్క పెట్టిస్తాడు. ఆడ పక్కల పెట్టించేసి వాడేం చేస్తాడు, నాలుగు రూపాయలకు అమ్మిస్తాడు అనమాట. ఈడు ఆరు, ఆయన నాలుగు, ఈయన ఎనిమిది. ఈ బాధ తట్టుకోలేక నేను దుకాణం ఎత్తేస్తా. నేను దుకాణం ఎత్తేయగానే ఇంకొక ఆయన వస్తాడు. మొత్తం రాజ్యం మొత్తం వాళ్ళదే అయిపోతారు. ఆడు పాగిపోతారు, వేర్లు చెట్టు పోయి వేర్లు అవుతుంది. ఆ వేర్లని పెగిలించనీకే మనతోని కాదు. ఆ యొక్క ఆర్థిక దోపిడీ చేసేది ఎవరైతే ఉన్నారంటే పక్కా ఆర్థిక దోపిడీ జరుగుతుంది. ఇవాళ మేము ఏదైనా వస్తువు తీసుకుంటే మేము జిఎస్టీ కట్టంది కట్టకుండా మేము వస్తువు తీసుకెళ్ళలేము. మేము ఏదైనా హార్డ్వేర్ షాప్కి వెళ్ళి ఓ ప్లైవుడ్ మెటీరియల్ తీసుకుంటే వాడు ఏదో జిఎస్టీ అనే పేరు చెప్తాడు. జిఎస్టీ కట్టకుండా దొంగతనంగా దందాలు చేసేటువంటి ఈ వ్యవస్థ జరుగుతూ ఉన్నది. ప్రముఖ మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు మాట్లాడిర్రు, మార్వాడి గుజరాతీల వల్ల తెలంగాణలో జీడిపి పెరిగిందంట. మరి జిఎస్టీ ఏటో ఎగ్గొట్టేటోళ్ళు తోటి జి జీపీడీ ఎట్లా పెరిగిందని చెప్పేసి నేను అడుగుతున్నాను. జీడిపి ఎట్లా పెరుగుతుందో మరి అర్థం కాలేదు. మేము కూడా అంద అన్ని పార్టీలకు అనుచరులనే ఉంటాం, కానీ ఏ పార్టీ కూడా అండదండగా లేదు. దయచేసి ఈ యొక్క మేధావులందరూ మా పక్షాన ఉండి మాకు సహకరించి ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.